ఇశ్రాయేలు చేత, పెద్దల చేత, మూడు యూదుల చేత దేవుడు అభిషేకించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులరా. సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 12వ వచనంలో, కీర్తన గ్రంథం 89:20 వచనంలో, 2వ సమూయేలు 4:7 వచనంలో, 2వ అధ్యాయం 4-7 వచనంలో, అలాగే 2వ సమూయేలు 5:3 వచనాల్లో ఈ మాటలు కనబడుతూ ఉంటాయి. ప్రియులరా, దేవుడు అంతగా అభిషేకించి వాడుకున్నాడు. ఒక గొర్రెల కాపరిని రాజుగా వాడుకున్నాడు. పాపంలో పడిపోయిన తర్వాత మరలా అతడు ప్రాయశ్చిత్తపడి తిరిగి లేచాడు. తన అవయవాలను మరలా నీతి సాధకులుగా చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియులరా, ఈ దినమున వాక్యం మన అవయవం మరలా నీతి సాధకులుగా చేసుకుని మనం ఏం చేయాలంట? ఆయనకు అప్పగించుకోవాలి. ఆయనకు అప్పగించుకుంటే దేవుడు అభిషేకం ద్వారా వాడుకుంటాడు. ప్రభు అయిన క్రీస్తును మనం చూసాం. ఆయన బాప్తీసం సమయంలో అభిషేకించాడు పరిశుద్ధాత్ముని ద్వారా. ప్రియులరా, అలాగే మనం చూస్తే ఆయన తర్వాత మరి ఇంకెవరిని అభిషేకించాడంట? శిష్యులను. యేసుక్రీస్తు శిష్యులను అభిషేకించినట్లుగా చూస్తున్నాం. ఎక్కడ? అపోస్తలుల కార్యగ్రంథం 4వ అధ్యాయం 2వ అధ్యాయంలో మనం చూస్తాం. మేడగదిలో అభిషేకించాడు. వారు పైన చూస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ మీ మీదకి వస్తుంది, అప్పుడు మీరు శక్తిని పొందుతారు అని దేవుని మాటలు చెప్పారు. ఆ తర్వాత మేడగది మీద దేవుని అభిషేకాన్ని వారు పొందుకున్నారు. ఒక మాట చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. హల్లెలూయా. దేవుడు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించాడంట. కాబట్టి దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించినట్లు దేనితో అభిషేకిస్తా అంటున్నాడు? ఆనంద తైలాభిషేకముతో. అభిషేకములు కొన్ని రకములుగా మనకు కనబడుతూ ఉన్నాయి. తైలాభిషేకము, రక్తాభిషేకము, నీటి అభిషేకము, ఆత్మాభిషేకము. హల్లెలూయా. ఆత్మీయ అభిషేకము. ఈ నాలుగు రకాలుగా మనకు కనబడుతూ ఉన్నాయి ప్రియులరా. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇది ఏ అభిషేకం అంటే ఆనంద తైలాభిషేకం. అది అహరోను గడ్డ మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసుక్రీస్తు చెప్పారు కదా, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. అందులో సత్యం మనం చూస్తున్నాం. మనకు తెలిసింది యేసుక్రీస్తు ప్రభు వారే మార్గమని, ఆయనే సత్యమని. అయితే ప్రియులరా, కేవలము ఆయన స్వస్థత కార్యాలు, ఆయన అద్భుత కార్యాలు అక్కడితో ఆగిపోతే అర్ధ సత్యంలో మాత్రమే ఆగిపోతాం.
మరి ఎప్పుడు సర్వసత్యంలోనికి వస్తామో, అనగా సత్యం ఉంది, అర్ధసత్యం ఉంది, సర్వసత్యము కూడా ఉందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఎప్పుడైతే ఆయనకు మనం సమర్పించుకుని ఆయన ఆధీనంలోకి వెళ్తామో కట్లన్నీ తెంపబడి ఆ నిజమైన స్వాతంత్రాన్ని మనం పొందుకుంటామంట. అందుకే యోహాను సువార్తలు అంటాడు, ఈ సత్యము మిమ్మను స్వతంత్రులుగా చేయును. దేవునికి స్తోత్రం. ఇంకా బాప్తీసం తీసుకోలేని వారు, ఇంకా రక్షణ వాయిదా వేస్తున్నవారు, వారందరూ ఎవరంటే స్వతంత్రులుగా అవ్వలేదు. ఇంకా వారు టికెట్ తీసుకోలేదు పరలోక రాజ్యానికి. ఇంకా వాయిదా వేస్తే దేవుని రెండో రాకడ వస్తుంది. ఫస్ట్ ఫ్లైట్లోనే మనం ఏం చేయబడాలంట? ఎత్తబడాలి. మరి టికెట్ తీసుకున్నావా? టికెట్ తీసుకోకపోతే ఫస్ట్ ఫ్లైట్లో ఎలా వెళ్తాం? చూడండి, ఎయిర్పోర్ట్లో ఈ గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటారు వాళ్ళు. ఫస్ట్ ఏం చేస్తారు? టికెట్ చెక్ చేస్తారు. మరి టికెట్ ఏది? ఎంతమందికి ఉంది టికెట్? ఇక్కడ టికెట్ తీసుకున్న వాళ్ళందరూ ఒకసారి దేవుని స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా. తీసుకొని వాళ్ళందరూ ఒకసారి రెండు చేతుల పైకి దేవుని స్తోత్రం చెల్లించండి. గట్టిగానే ఉన్నారు ఇటువైపు. తీసుకోలేని పరిస్థితి. ఒకవేళ ఈ రాత్రి మరి దేవుడు ఒకవేళ వస్తే, రాత్రే కాదు ఈ క్షణం వచ్చినా నీవు ఫస్ట్ ఫ్లైట్లో ఎత్తబడలేవు, లేదా దేవుని రాజ్యంలో ఎత్తబడలేవు. అది చాలా సీరియస్ మ్యాటర్. అందుకే ప్రియులరా, దేవుని మాటలు తెలియచేస్తున్నాయి. మనము నీతి సాధకరముగా మన అవయవాలను కడిగి ఆయనకు అప్పగించుకోవాలంట. ఆయన రక్తంలో కడగబడాలి. ఇంకా వాయిదా వేయకూడదు. కొంతమంది వాయిదాలు వేస్తూ ఉంటారు. నాకు జాబ్ వచ్చిన తర్వాత, వివాహం అయ్యే సమయంలో ఇంకా చాలా టైం ఉంది, మ్యారేజ్ చేసుకునే టైంలో మా పాస్టర్ గారు ఇస్తారు, ఎలాగే ఇస్తారు తప్పకుండా అని కొంతమంది వాయిదాలు వేస్తూ ఉంటారు. కొంతమంది పెద్దవాళ్ళు, మా అమ్మాయి గారు అమ్మాయి పెళ్ళి అయ్యే వరకు మరి వేచి ఉంటాను, అప్పుడు తీసుకుంటాను అంటాను. ఈ లోపల ఈయన బకెట్ తన్నేస్తారు. ప్రియులరా, అలా వాయిదాలు వేసిన వారు మరి మా తాతయ్య గారు కూడా ఉన్నారు. వాయిదా వేస్తారు, తీసుకోలేదు, వెళ్ళిపోయారు. ఆయన ఫ్లైట్ ఎక్కలేదు. చెప్పలేం ఎప్పుడు ఎలా వస్తుందో చెప్పలేం ఏమండి. కాబట్టి సిద్ధపడి ఉండాలి. ఆ రెండో రాకడలు అంట సంఘంలో వాక్యం వింటూనే ఉంటారు. ఎవరైతే సిద్ధపడి ఉన్నారో, ఎవరైతే వారు మరి తమ దివిటీలు సిద్ధపరచుకుని ఉన్నారో దేవుడు రాకడలో ఎత్తబడిపోతారు. పక్కన వారు విడవబడతారు. విడవబడట చాలా బహుఘోరం, చాలా బాధ, వేదన, చాలా అగ్ని వంటి మహాశ్రమలు అనుభవించాలి. కాబట్టి అవకాశం ఉన్నప్పుడే మనం ఏం చేయాలంటే ప్రభువుకి అప్పగించుకోవాలి. దేవునికి స్తోత్రం. పాపాత్మురాలైన స్త్రీ కనబడుతుంది ప్రియులరా. ఆమె కూడా యేసుప్రభువారిని అభిషేకించేసింది. ఎలానంటే పరిమళ అత్తరు తీసుకుని వచ్చింది. ఆ రోజుల్లో బంగారము లాంటి అంత విలువైనది అత్తరు. ఈరోజు మనం చూస్తున్నాం బంగారం చాలా విలువైనది. ఎవరికైనా డబ్బులు ఉంటే ఏం చేస్తారు? బంగారం కొనుక్కుని దాచుకుంటారు. అవసరం వచ్చినప్పుడు తీసుకుని తాకట్టు పెట్టి వాడుకుంటూ ఉంటారు. మొన్న ఒక ఆయన 125 కేజీల బంగారాన్ని ఇచ్చాడు. అక్కడ హల్లెలూయా. ప్రియులరా చూడండి, చాలా విలువైంది, చాలా విలువైంది మనం చూస్తూ ఉన్నాం. బంగారం. పాపాత్మురాలైన స్త్రీ ఏమండి, సుమారు లీటర్ కన్నా ఎక్కువ ఆమె సేవ్ చేసుకుంది. ఆ పరిమళ అత్తరు తీసుకొచ్చి ప్రభు పాదాల దగ్గర వేసిందంట. కన్నీటితో ఆయన పాదాలు కడుగుతుంది. ఆమె తెలుసుకుంది, ఇదిగో ఈయన పరిశుద్ధుడు, ఈయన దగ్గర నేను నా పాపాలు ఒప్పుకుంటే నా జీవితాన్ని ఆయన మార్చగలడు. దేవునికి స్తోత్రం. ఆమె కూడా అభిషేకించింది యేసుక్రీస్తు ప్రభు అని. పరిశుద్ధాత్ముడే కాదు, ఆమె కూడా అత్తరుతో అభిషేకించిందంట. బైబిల్లో రాయబడింది. ఆమె పాపాలన్నీ క్షమించబడ్డాయి, సమాధానం గలదై ఇంటికి వెళ్ళినట్లుగా దేవుని వాక్యం చూస్తూ ఉన్నాం. మరెన్నడూ నీవు పాపం చేయొద్దని ప్రభువు చెప్పాడు. ప్రియులరా, ఆమె మారింది, తర్వాత అనేకులకు సాక్షిగా మార్చబడ్డది. సమరయ స్త్రీ మనం చూస్తూ ఉన్నాం. ఏమండి, దాహానికి యేసు ప్రభు వారు నీళ్ళు అడిగారు. కానీ ఆమె మార్పు నొందిన తర్వాత ఊరి వారందరికీ కూడా జీవజలాన్ని పరిచయం చేసింది. దేవునికి స్తోత్రం. ఊరి వారందరికీ కూడా మౌత్ పబ్లిసిటీతోనే, నోటితోనే దేవుని మాటలు చెప్పింది. అంతమందికి ఒక్క స్త్రీ సాక్షిగా నిలబడింది. ప్రియులరా, ఆమె దేవుని కొరకు నిలబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇంకా ఎవరు అభిషేకించారని అంటే ఆ స్త్రీ బేతరీ గ్రామంలో లాజరు సహోదరి అయిన మరియా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే మనం చూస్తూ ఉంటాం మొదటి రాజుల గ్రంథం 1వ అధ్యాయం 39వ వచనంలో అక్కడ కూడా ఒక వ్యక్తిని అభిషేకించినట్లుగా మనం చూస్తాం. మొదటి రాజుల గ్రంథం 1వ అధ్యాయం 39. యాజకుడైన సాదోకు గుడారములో నుండి తైలపు కొమ్మును తెచ్చి సొలొమోనుకు పట్టాభిషేకం చేశాను. దేవునికి స్తోత్రం. ఇక్కడ సొలొమోనుకు పట్టాభిషేకం చేసినట్లుగా మనం చూస్తున్నాం. యాజకుడైన సాదోకు అక్కడ తైలపు కొమ్ముతో అభిషేకిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దావీదు తర్వాత సొలొమోను పట్టాభిషేకం చేయబడి ఆయన కూడా దేవుని కొరకు మందిరాన్ని కట్టినట్లుగా చూస్తూ ఉన్నాం. గొప్ప జ్ఞానాన్ని పొందుకున్నాడు. ఏం కావాలని ప్రభు అడిగితే, మరి నాకు వెండి బంగారం వద్దు కానీ నాకు ఏం కావాలి, వివేకం కావాలని ఆయన కోరుకున్నాడు. దాని ద్వారా ఎంతో చక్కగా పరిపాలించాడు. కానీ చివర తర్వాత ఆయన మరలా తప్పిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. తర్వాత తొలగింపబడినట్లుగా కూడా చూస్తున్నాం. ప్రియులరా, దేవుని అభిషేకము ఇలా యాజకులకు లేదా రాజులకు మాత్రమే కాదు కానీ విశ్వాసులందరినీ కూడా దేవుడు అభిషేకించినట్లుగా దేవుని వాక్యం చూస్తున్నాం. హల్లెలూయా. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21వ వచనం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21వ వచనం.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీతో కూడా క్రీస్తునందు నిలిచిన్నట్లుగా మిమ్మును స్థిరపరచి అభిషేకించిన వాడు దేవుడే. అక్కడ మిమ్మును అనగా అర్థం ఏంటంటే విశ్వాసులందరినీ పరిశుద్ధాత్ముడు అభిషేకించాడు. దేవునికి స్తోత్రం. 20వ వచనం నుంచి వస్తా, ఈ వాగ్దానములు, దేవుని వాగ్దానములు ఎన్నైతే ఉన్నాయో అవన్నీ క్రీస్తునందు అవునన్నట్లుగానే ఉన్నవి. మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. కాబట్టి ఆయన స్థిరపరచడానికి, మనల్ని బలపరచడానికి ఆయన క్రీస్తునందు నిలిచిన వారికి దేవుడు ఏం చేశారంట? అభిషేకించాడు. అందుకే చూడండి, ఏమైనా బాధ వచ్చినా లేదా రోగం వచ్చినా, ఒక సిక్, ఎవరైనా సిక్ అయినా సరే దైవజనుడు వచ్చే లోపల ఒకవేళ మీరు విశ్వాసంతో నూనె రాసి ప్రార్థించమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. హల్లెలూయా. సంఘ పెద్దలే కావచ్చు, విశ్వాసులే కావచ్చు, ఎప్పుడైతే విశ్వాసంతో, ఎందుకంటే దేవుడు నీకు అభిషేకం ఇచ్చాడు, ఎప్పుడైతే విశ్వాసంతో నూనె రాసి నువ్వు ప్రార్థన చేస్తావో దేవుడు స్వస్థత కార్యం జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందరెందరి గురించో విన్నాం. ఎలీషా తెలుసు కదా మనకి, ఏలియా శిష్యుడు. ఎలీషా కూడా దేవుని చేత అభిషేకాన్ని పొందుకున్నాడు. ఎలీషా సమాధిలో పెట్టబడిన తర్వాత అంట సంవత్సరం అయిపోయింది సమాధిలో పెట్టేసి. అప్పుడు ఒక సైనికుడి శవాన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చి అది ఎలీషా శవం అని తెలియక అందులో పెట్టారు. పెట్టి వారు మిగతా పని చూసుకుంటే ఈ లోపల సంవత్సరం ముందే సమాధి చేయబడిన ఎలీషా ఆ మృత శల్యం ఏదైతే ఉందో అవి ఆ కలేబారంకు తగిలి ఆ సైనికుడు లేచి కూర్చున్నాడంట. దేవునికి స్తోత్రం. చూడండి, దేవుని అభిషేకం ఎంత గొప్పదో, అంత బలమైన కార్యాలు చేయగలిగింది. ఇప్పటివరకు మనం విన్నాం కదా, చాలామంది అభిషేకాలను పొందుకున్నారు, రాజులు, ఏమండి, అభిషక్తులు, ప్రవక్తలు. వీరే కాదు, సాతాను కూడా అభిషేకాన్ని పొందుకున్నాడు. ఇదేంటండి కొత్తగా బోధిస్తున్నారు మీరు? బైబిల్లో ఉందా? చూడండి, యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 14వ వచనం. యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 14వ వచనం. అభిషేకము నొందిన కెరూబువై ఒక ఆశ్రయముగా నీ ఉంటివి, అందుకే నేను నిన్ను నియమించితిని. దేవునికి ప్రతిష్ఠింపబడిన పర్వతం మీద నీవు ఉంటివి, కాలుచున్న రాళ్ల మధ్యను నీవు సంచరించుచుంటివి.
విస్తారమైన వర్తకము చేత లోపల నీవు అన్యాయము పెంచుకొని పాపము చేయుచు వచ్చితివి గనుక దేవుని పర్వతం మీద నుండి నీవు ఉండకుండా నేను నిన్ను అపవిత్ర పరిచితిని. ఆశ్రయముగా ఉన్న కెరూబు కాలుచున్న రాళ్ళ మధ్యను నీవికను సంచరింపవు, నిన్ను నాశనము చేసి తిని. నీ సౌందర్యము చూచుకొని నీవు గర్వించిన వాడవై నీ తేజస్సు చూచుకొని నీ జ్ఞానమును చెరుపుకొంటివి. కావున రాజులు చూచుచుండగా నిన్ను హేళనకు అప్పగించేదను. ప్రియులారా చూసారా, ఇంకొక మాట కూడా రాయబడింది ఆ కింద వచనంలో చదివితే, కెరూబు నిన్ను నువ్వు చాలా ఏం చేసావంటే నువ్వు చాలా సౌందర్యవంతుడివే, కానీ నీలో ఏం కలిగింది? గర్వం వచ్చింది, నీలో ఆ అపవిత్రత వచ్చింది, అందుకే ఆ పర్వతం మీద నుండి నిన్ను పడద్రోసా అంటున్నాడు. లేకపోతే అప్పటి వరకు ఇతనికి కూడా అభిషేకించిన వాడే. ప్రియులారా, పైన మనం చూస్తున్న వచనాల్లో అభిషేకం పొందిన వ్యక్తి, కానీ ఆ వ్యక్తి ఎప్పుడైతే హృదయంలో గర్వం వచ్చిందో, ఆ సౌందర్యాన్ని చూసి గర్వపడ్డాడో అక్కడి నుండి పడదోసాడు. ఈరోజు మనం చూస్తాం చాలామంది ఏదో వారి సౌందర్యాన్ని చూసి మురిసిపోతూ ఉంటారు. అద్దంలో చూసి నా అంత సౌందర్యవంతుడు ఎవరు లేరు, నా అంత అందగత్తి మరొకరు లేరు అన్నట్టు ఏదేదో మురిసిపోతూ ఉంటారు. ఒకవేళ జాగ్రత్త, అటువంటి గర్వం వచ్చిందా పర్వతం నుంచి పడిపోతాం. ఎప్పుడు కూడా ఇది దేవునిచ్చిన సౌందర్యం, ఇది దేవుడిచ్చిన అందం అని ఆయనకి మహిమ చెల్లాలి, కానీ మనం ఎప్పుడు విర్రవేయకూడదంట. ఈ సాతాను ప్రియులరా తన సౌందర్యం చూసి గర్వించింది. హృదయంలో గర్వించినప్పుడు, ఆయన ఆశ్రయంగా చేసుకోవడం మర్చిపోయినప్పుడు ప్రతిష్ఠింపబడింది పర్వతం మీదే ఉంది, కానీ పైనుండి పడద్రోయబడింది. ప్రియులరా, మనం అనుకుంటాం దేవుడు గమనించుడేమో అని. లేదు లేదు, దేవుడు ప్రతి మనస్సాక్షిని, ప్రతి మన మాటను, మన హృదయ ఆలోచనలను ఆయన పరిశోధిస్తాడంట. పరిశోధించి తెలుసుకునేవాడు. దేవునికి స్తోత్రం. కూర్చుండుట లేచుట ఆయనకు సమస్తము తెలుసు, ఆయనకు అంతా కూడా తెలుసు. మనం డెసిషన్ తీసుకోకముందు, మన హృదయంలో ఆలోచన రాకముందు ఆయనకు తెలుసు ఎలా మనం తీసుకుంటామో. కాబట్టి మన హృదయము చాలా ఇంపార్టెంట్. హ్యాఫ్ట్, అందులో HAFT, heart చాలా ప్రాముఖ్యమైనది. అవైలబుల్గా ఉండాలి, ఫెయిత్ఫుల్గా ఉండాలి, టీచబుల్గా ఉండాలి. అంటే బోధించేవారైతే బోధించే విషయంలో, ఒకవేళ పరిచర్య చేయవారైతే ఆ పరిచర్య చేయ విషయంలో నమ్మకంగా ఉండాలి. నిన్న రాత్రి మేము రావాలి యాక్చువల్గా, కానీ నిన్న రాత్రి మా బ్రాంచ్ చర్చ్లో ఒక ఆమె వారి మనవణ్ణి దేవుని సేవకు సమర్పించుకుంది. ప్రియులారా, ఆమె సాక్ష్యం ఏంటంటే, ఆమె వారి భర్త టైలరింగ్ చేస్తూ ఉంటారు. వారికి చాలా ఆర్థికంగా చాలా సతమతం అవుతూ ఉన్నారు. అయితే అటువంటి సమయంలో దేవుడు మాట్లాడుతున్నారంట, నీ కుమారుని సేవకి ఇవ్వమని. అప్పుడు ఆమె సమర్పించుకుంది, మా మనవడిని దేవుని సేవకి ఇవ్వాలని ఆమె సమర్పించుకుంది. కానీ ఆ మనవడు మాత్రం సరిగ్గా ఉండేవాడు కాదు. ఒక పంపిస్తే దేవుని సేవకి ట్రైనింగ్కి వారం రోజులు తిరిగి వచ్చేద్దాం అని మరలా వెనక్కి వచ్చాడు. లేదంటే ఎంతగా అయిపోయాడంటే వాళ్ళ ఫ్రెండ్స్తో, వయసు చిన్నదే, 10th class చదివాడు అంతే, ఇంటర్మీడియట్లోకి వచ్చాడు. ఫ్రెండ్స్తో స్నేహం చేసి సపరేట్గా రూమ్ తీసుకుంటానని వాడంట. ఇంకా ఆ స్టేజ్కి వెళ్ళిపోయాడు కుర్రాడు. కానీ ఈమె మాత్రం చాలా ప్రతిష్ఠించుకుని దేవుని సేవకి ఇవ్వాలని ఈమె తలంపు. ఆమె పేరు వినతి గారు. అయితే అలా సమర్పించుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళ తల్లి కూడా ఫాస్టింగ్ ఉంది, వారం రోజులు ఫాస్టింగ్ ఉంది. అలా ప్రార్థన చేసి దేవుని సేవ పంపించింది. తర్వాత 3 నెలలు ఫాస్టింగ్ ఉంది. దేవుని స్తోత్రం. ఏమండి, వారం రోజులు వచ్చేస్తాడేమో అనుకుంది, రాలేదు, ఉన్నాడు. నెల రోజులు వచ్చేస్తాడేమో అనుకున్నది, రాలేదు, ఉన్నాడు. 6 నెలలు వచ్చేస్తాడు అనుకున్నాడు, రాలేదు, ఉన్నాడు. ఇప్పుడు సంవత్సరం అవుతుంది. అందుకు నిన్న రాత్రి కృతజ్ఞతా ప్రార్థన ఏర్పాటు చేసుకుంది. దేవుని స్తోత్రం. ట్రైనింగ్ పొందుతున్నాడు పీజే స్టీఫెన్ పాల్ గారి దగ్గర వైజాగ్లో ట్రైనింగ్ పొందుతున్నాడు. ఒక వాలంటీర్గా వెళ్ళాడంట. కానీ దేవుడి పరిచర్యలో ఎప్పుడు బాగానే వాడబడుతూ ఉన్నాడంట. దేవుని పరిచర్యలో ఆయన మరి నమ్మకంగా ఉన్నాడు, సమర్పణ చేసుకున్నాడు. చూడండి, ఆ తల్లి సమూయేలు ఏ విధంగా అయితే దేవుని సన్నిధిలో పెరిగాడో నా మానవుడు కూడా అలాగే ఉండాలి. అది ఆమె చేసుకున్న సమర్పణ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, మన పిల్లల్ని చిన్నప్పటి నుండే వారిలో వాక్యం అనే బీజాన్ని నాటాలి, దేవుని పరిచర్యలో పెంచాలి. ఈ లోకంలో దేవుని పరిచర్య కన్నా ఉన్నతమైనది ఏది కూడా లేదు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దేవుని పరిచర్యలో వాడబడితే ఉపకరణములుగా, ఏమంటే ఒక పాత్రగా వాడబడితే, అవైలబుల్గా మనం ఉంచితే, వాళ్ళని దేవుని పరిచర్యలో ముందు ఉంచితే దేవుడు వారిని ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బలమైన సాధనాలుగా వాడుకుంటాడు దేవుడు. ప్రియులారా, మనం అనుకుంటూ ఉంటాం వారు ఎక్కడికి వెళ్ళినా సరే దేవుడు వాడుకుంటాడు. వారి సాక్ష్యం ద్వారానే దేవుడు వాడుకుంటూ ఉంటాడు. నిన్న రిజల్ట్స్ వచ్చాయి, మెరిట్ లిస్ట్ తీశారు డిఎస్సి. చాలామంది అందులో ఒక్క మార్కులో, ఒక్క అర మార్కులో లేదా ఒక్క మార్కులో కోల్పోయిన వారు ఎంతోమంది నిరాశలోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. నేను వర్క్ చేస్తున్న స్కూల్లో చాలా కాన్ఫిడెన్స్తో ఉన్నాడు ఒక పీఈటీ సార్ అనమాట. అయితే ఎంతో కాన్ఫిడెన్స్గా ఉన్నాడు, ఇంకొచ్చేస్తుందని అన్నీ రెడీ చేసుకున్నాడు, సర్టిఫికేట్స్ అన్నీ నేనే జిరాక్స్ తీసి ఇచ్చేవాడు, అన్నీ రెడీ చేసుకున్నాడు. ఏమండి, క్వాలిఫై అయ్యాడు. మెరిట్ లిస్ట్లో మాత్రం లాస్ట్ వచ్చింది పేరు, ఒక్క మార్కులో డిస్క్వాలిఫై అయింది. ఆ ముందు రోజు ఒక వాగ్దానం ద్వారా చెప్పాను, నీవు జలముల్లో పడి వెళ్ళినా సరే నీ దేవుడు నీకు తోడుగా ఉంటాడని చెప్పినప్పుడు అర్థం కాలేదు. తర్వాత రోజు వచ్చాడు, అన్నయ్య అని చెప్పి ఏడుస్తూ వచ్చాడు నా దగ్గరికి. అప్పుడు మళ్ళీ అదే వాక్యం చెప్పాను, బాధపడకు, దేవుడు నిన్ను విడిచిపెట్టాడు. నిజమే ప్రియులరా, వాళ్ళు హోప్ పెట్టుకుంటారు, 100% ఎఫర్ట్ పెడతారు, కానీ ఒక్క మార్కులో కోల్పోయినప్పుడు చాలా నిరాశలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ప్రియులరా, ఎందుకంటే అన్నిసార్లు ప్రతి సంవత్సరం తీయడు, ఎప్పుడో కానీ తీయడు అనమాట అటువంటి పోస్టులు. ఇలాంటి గవర్నమెంట్ కానీ చాలా సెక్టార్లు మనం చూస్తూ ఉంటాం. అటువంటి సమయంలో నేను ఒకటే చెప్తాను, అది ఏంటంటే దేవుడి మీద మనం పూర్ణ హృదయంతో నమ్మిక ఉంచితే దేవుడు విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన స్వబుద్ధితో మనం ఎంత ఆధారం చేసుకున్నా కొన్నిసార్లు విఫలం అవ్వచ్చు, కానీ పూర్ణ హృదయంతో ఆయన మీద ఆధారపడితే బలవంతులుగా ఆయన చేస్తాడు. దేవునికి స్తోత్రం. దావీదు మనం చూడొచ్చు, ఉదాహరణకు గొలియాతు వంటి సమస్య వచ్చింది. రాజ్యం అంతటిని ఒక్కడు సున్నతి లేని ఒక్కడు ఫిలిష్తీయుడు శాసిస్తూ ఉన్నాడు. ఏమంటే బాలుడే, బలం సరిపోదు, కానీ దావీదుకి ఎవరు తోడున్నారంట? దేవుని బలం తోడుగా ఉంది. మూడే మూడు గులకరాలు తీసుకున్నాడు, అందులో 5 తీసుకున్నాడు, అందులో ఒక్కటే ఒకటి కొట్టాడు ప్రియులరా. కానీ దేవుని హస్తం అతను తోడుగా ఉంది కాబట్టి గొలియాతును జయించగలిగాడు, శిరచ్ఛేదనం చేయగలిగాడు. ప్రియులరా, మనం చూస్తే దేవుని కార్యాలు మనము ఆయన మీద పూర్ణ హృదయంతో విశ్వాసం ఉంచితే అభిషేకంతో దేవుడు వాడుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసం ఉంచాలి, పూర్ణ హృదయంతో విశ్వాసం ఉంచాలి. ఉంచితే దేవుని పనిలో వాడుకుంటాడు. మన హృదయము శుద్ధ నీతి సాధకముగా మనం ఏం చేయాలంట? అప్పగించుకోవాలి. అప్పగించుకున్నప్పుడు తప్పకుండా దేవుడు తన పని నిమిత్తము ఆయన మనల్ని ఆయన పనిలో వాడుకుంటాడని దేవుని వాక్యం తెలియచేస్తుంది ప్రియులారా. మొదటిగా మనం చూసాం కదా, విందుశాలకు పిలువబడిన వారిగా, ఏమంటే ఆ సంఘాన్ని మనం కలంకం లేనిదిగా, ముడత లేనిదిగా, మచ్చ లేనిదిగా, కన్యవలే ప్రియులారా దేవుని మందిరంలో గుడార అనుభవం కలిగి దేవుని సన్నిధిలో ఉంటూ ఆయన పరిచర్లో మనము మన పిల్లలు ఉండగలిగితే దేవుడు సమృద్ధితో నింపుతాడు. ఏమండి, సమృద్ధి అయిన జీవంతో ఆయన నింపుతాడని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. కొంచెం కొంచెం కాదు కానీ స్ఫూర్తిగా సమృద్ధితో దేవుడు నింపుతూ ఉంటాడు. కాబట్టి అవయవాలను కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. చూడండి, మనం చాలామంది ఏదైనా అకేషన్ వస్తే, బర్త్డే వచ్చినా, లేదంటే ఒక పెళ్లి రోజు వచ్చినా, ఏదైనా ఈవెంట్స్ వచ్చినా సాధారణంగా మనం అందరూ ఇష్టపడి బిర్యానీలు తింటూ ఉంటారు, అవునా? తిన్న తర్వాత మరలా ఏం చేస్తారో దాన్ని అరగగొట్టడానికి డ్రింక్స్ తాగుతారు. కోకోకోలా కానీ లేదా థమ్స్అప్ కానీ, యాసిడ్. దానివల్ల ఈ పేగులకి జ్ఞానం లేదు కదా, ఈ పేగులకి చదువుకోలేదు కదా పాపం, అవి చాలా సున్నితంగా ఉంటాయి. ఇవన్నీ ఏమవుతాయంట, చాలా కొలాప్స్ అయిపోతూ ఉంటాయంట. చూడండి, ఆ కోకోకోలా కానీ ఆ థమ్స్అప్ కానీ ఒక తుప్పు పట్టిన దాని మీద వేస్తే అది ఏమవుతుందంటే క్లీన్ అయిపోద్దంట. మన పళ్ళు కూడా చూడండి, 80 సంవత్సరాలు అలా స్ట్రాంగ్గానే ఉంటాయి. చనిపోయిన తర్వాత ఇంకో 20 సంవత్సరాలు అలాగే ఉంటాయంట. ఆ తర్వాత అప్పుడు అవి పాడవుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఎప్పుడైతే డ్రింక్స్ తాగుతున్నాం చూడండి, డాక్టర్లు కూడా రీసెర్చ్ చేశారంట, ఆ కోక్ ఏదైతే ఉందో ఆ డ్రింక్స్లో పళ్ళు వేసి ఉంచితే 24 అవర్స్లో అవి మెత్తని పొడిగా అయిపోయాయంట. దాన్ని బట్టి ఆలోచన చేసుకోండి, దేవుడు ఎంత విలువైన వాటిని ఇచ్చాడో మనం ఎంతగా కాపాడుకుంటున్నామో.
ఒక 24 గంటల్లోనే ఆ డ్రింక్స్లో ఉంటే, ఎందుకంటే అందులో యాసిడ్ ఉంటుంది, కఫైన్ ఉంటుంది కాబట్టి ఏమవుతుందంటే అది పాడైపోతుంది. కాబట్టి ఈ అవయవాలు పాపం ఈ పేగులు చదువుకోలేదు, స్కూల్కి వెళ్ళలేదు, వాళ్ళకి ఏం తెలియదు. కాబట్టి మనం ఏం చేయాలి? వాటిని కాపాడుకోవాలి. భౌతికమైన ఆహారమే కాదు, ఆత్మీయమైన ఆహారంతో మన యొక్క ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి మన అవయవాలను దుర్నీతి సాధకముగా వాడుకోకూడదు, అప్పగించకూడదు సాతానుకి, కానీ నీతి సాధకముగా అప్పగించుకోవాలి. తల్ల వంచని ప్రార్థన చేస్తాను. దేవుడి కొద్ది మాటలు మన వెనుకల్లో దీవించునుగాక. మనం అప్పగించుకున్న ఈ యొక్క మధ్యాహ్నకాల సమయంలో దేవుడు సర్వశక్తుడని, ఆయన అభిషక్తుడని, ఆనంద తైలాభిషేకంతో మనల్ని నింపుతాడని దేవుని వాక్యం మనకు తెలియచేస్తుంది. మన అవయములన్నిటినీ నీతి సాధకముగా ఆయనకు అప్పగించుకోవాలని దేవుని వాక్యం తెలియచేసింది. కాబట్టి అందరం కూడా చిన్న ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరూ మనసులో ఆయనకు సరెండర్ అవుదాం, ఆయనకు సరెండర్ అవుదాం. ప్రభువా, నేను